ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని వర్గాలకు, వర్గాలు అంటే మీకు అర్థం తెలుసుగా, కొన్ని వర్గాలకు, కొన్ని మీడియా సంస్థలకు, కొన్ని పార్టీలకు, కొందరు మేధావులకు ఏ స్థాయి ద్వేషం ఉందో ఇప్పటికి మనం చాలాసార్లు చూసాం. చివరికి నిన్న ఆయన ఒక వ్యక్తిగత పర్యటన ఫ్యామిలీతో కలిపి, పోలింగ్ అయిపోయింది, ఫలితాలు రావడానికి టైం ఉంది అని ఫ్యామిలీతో కలిపి లండన్ టూర్ వెళ్తే, ఆ లండన్ దిగే క్రమంలో వాతావరణం అనుకూలించక కాసేపు ఆమ్స్టర్డామ్లో ఆగి 2-3 అవర్స్ ఏమో, ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లండన్ వెళ్తే దాని మీద కూడా రాత్రి ప్రత్యేకంగా డిబేట్లు పెట్టి వీళ్ళ వికృత రూపాన్ని ఏ స్థాయిలో చూపిస్తున్నారు తెలుసా అండి? వికృత రూపాన్ని లండన్లో వాతావరణం అనుకూలించక ముందే అది ఒక 3-4 సార్లు చక్కర్లు కొడితే విమానం గాల్లో 3-4 రౌండ్లు వేసి మళ్ళీ ఆమ్స్టర్డామ్కి వచ్చింది మళ్ళీ క్లియరెన్స్ కోసం. ఆ డిబేట్లో వాడు అంటున్నాడు, సముద్రం అంటే ఆమ్స్టర్డామ్కి లండన్కి మధ్య ఒక సీ ఉంటుందిగా, పడిపోయింది పడిపోయింది సముద్రంలో పడిపోయింది అనుకున్నా నేను, సముద్రంలో పడిపోయింది అనుకున్నా నేను. అయితే అది మళ్ళీ అది చక్కర్లో కొట్టి 4-5 రౌండ్లు వేసిందని వీళ్ళే చెబుతున్నారు. 4-5 రౌండ్లు వేసి ఆమ్స్టర్డామ్లో దిగింది, మళ్ళీ కొద్దిసేపట్లో లండన్ వెళ్ళింది అని. అసలు ఆమ్స్టర్డామ్లో ఎందుకు దిగింది? 4-5 రౌండ్లు చక్కర్లు కొట్టి వాతావరణం అనుకూలించకపోతే అప్పుడు కూడా ఎక్కడ దిగాలో ఈ ఎదవలకు ఫోన్ చేయాలా? ఆయన ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈడెవడో ఎన్ఆర్ఐ పేరుతో ఒక ఎదవ అక్కడంతా ఆయన టూర్ షెడ్యూల్ అనేది అప్డేట్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఈయనకు సంబంధించి సీఎం టూర్కి సంబంధించి నేను అప్డేట్స్ ఇస్తున్నా, నేను ఆయన ప్రయాణాన్ని ఆపాలి, మరికొందరు టీడీపీ వాళ్ళు కూడా రండి నాతో పాటు అని చెప్పి అతను పెట్టినటువంటి వాట్సాప్ మెసేజ్లు, ప్లస్ ఇక్కడ సీఎం టూర్ ఆపుతున్నాం మీరందరూ రండి అని చెప్పి కొన్ని తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్స్కి ఆయన పంపించిన మెసేజ్లు ఇక్కడ నుంచి మొదలెడితే ఆ సీఎం పోయే విమానాన్ని అడుగడుగున ట్రాక్ చేయడం దగ్గర నుంచి వాతావరణం అనుకూలించగా కాసేపు ఆమ్స్టర్డామ్లో దిగితే దానికి ఆమ్స్టర్డామ్కి ఏదో పేరుందంట, దానికి ఏదో హవాలా సిటీ అని పేరుందంట. అరే బేసిక్ లాజిక్ ఎట్లా మర్చిపోతారా మీరు? సెన్స్ ఉంటే కదా వీళ్ళకు, సెన్స్ ఉన్నోడైతే ఆలోచిస్తాడు.
ఒకవేళ ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత పాలన ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నప్పుడు అక్కడికి ఎందుకు పోతారు? ఒకవేళ వీళ్ళు చెప్పినటువంటి ఎదవ సోది కహాని అంత అయితే ఆయన ముఖ్యమంత్రిగా కంప్లీట్ పవర్స్ ఉన్నప్పుడు రాజులకని ఇక్కడి నుంచి అక్కడికి డైరెక్ట్గా వెళ్తే ఇక్కడ కానీ ఆ అడ్డుకునేది ఎవరు, చెప్పేది ఎవరు, చూసేది ఎవరు? ఇప్పుడు అయిపోయిన తర్వాత, మరి ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ చేతిలో పవర్స్ ఉన్నప్పుడు కంటైనర్లు కంటైనర్లు మీ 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 మొహాల మీద నుంచి దొర్లించుకుంటూ పోయారా? ఏమన్నా ఎంత కామన్ సెన్స్ ఉంటుందిరా బాబు నిజంగా. అట్లా కంటైనర్లు కంటైనర్లు దేశాలకు దేశాలు ఎవడైనా డబ్బులు తరలించేస్తాడా? దేశంలో వ్యవస్థలు లేవాడా? అరే ఏం దేడి దిమాగలరా బాబు వీళ్ళు. ఆయన అడుగు బయట వేసిన దగ్గర నుంచి ట్రాక్ చేయడం ఏంటో, వాతావరణం అనుకూలించకపోతే సముద్రంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అనుకున్నారట. మీ మీ మొహాల మీద ఓ 1116 గుండు సూదులతో వీళ్ళతో మంచిగా మర్దన చేయాలరా బాబు. అప్పుడైనా బ్రెయిన్ ఏమన్నా పనిచేస్తుందేమో. కనీసం సముద్రంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అనుకున్నారా? వాతావరణం అనుకూలించక కాసేపు దిగినా కూడా ఆ నగరంలో దిగడం ఏమన్నా కనుక క్రైమ్ ఏంట్రా బాబు. ఏ వీళ్ళందరినీ చూస్తే నిజంగా.